ముకుందని అరెస్టు చేసి అందరి ముందు నిజం బయటపెట్టిన ACP కార్తిక్ కృష్ణ. షాక్లో ఆదర్శ్. ఇంతకు ఏం జరిగింది? ముకుందను అరెస్ట్ చేసి అందరి ముందు ACP కార్తిక్ కృష్ణ ఏం నిజం బయటపెట్టాడు? మరి అలా కార్తిక్ కృష్ణ బయటపెట్టిన నిజంతో ఆదర్శ్ ఎందుకు షాక్ అయ్యాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కృష్ణ ముకుంద మురారి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవాలనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇక మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక ముకుంద తన ప్లాన్ ప్రకారం ఇప్పుడు ఫేస్ మార్చుకుని ఇంట్లోకి రావాలి. అలా రావాలి అంటే ఖచ్చితంగా తనిప్పుడు సర్జరీ చేయించుకోవాలి. దానికంటే ముందు మురారి తన కోసం వెతకటం మొదలు పెట్టాలి. అందుకోసమని ఇంటి దగ్గరకు వెళ్లి మురారికి కనిపించి కనిపించినట్టుగా కనిపించేసరికి మురారి వెతుకుతాడు. ఎస్, ఇదే నాకు కావాల్సింది, నువ్వు నా కోసం వెతకాలి, నేను బ్రతికున్నాననే అనుమానం నీ మనసులో ఉండిపోవాలి, దాంతో ఉండగానే నేను నీ దగ్గరికి రావాలి, నిన్ను చేరుకోవాలి అని ఇలా అనుకుంటూ ఉంటుంది ముకుంద. ఇక అలా అనుకున్న ముకుంద తన ఆలోచన ప్రకారం చక్కగా జాగ్రత్తగా ప్లాన్ చేసి ప్లాస్టిక్ సర్జరీ చేయించుకోవడానికి హాస్పిటల్కు వెళ్తుంది. అలా వెళ్లేసరికి అక్కడ హాస్పిటల్లో వాళ్ళు ముకుంద ప్రపోజల్ గురించి పెద్ద డాక్టర్కి చెప్తే పెద్ద డాక్టర్ ఇలాంటి సర్జరీస్ అన్నీ కూడా పరిమళ హాస్పిటల్లో చాలా బాగా జరుగుతాయి, రీసెంట్గా ACP మురారికి అక్కడే సర్జరీ జరిగింది కాబట్టి వాళ్ళని ఇక్కడికి రప్పించి ఇక్కడ ఆపరేషన్ చేపిద్దాం అని అనుకుంటారు. అలా అనుకుని ఇక ఈ సర్జరీకి ఒప్పుకుంటారు. పరిమళకి ఆ ప్రపోజల్ వెళ్తుంది. వెళ్ళేసరికి పరిమళ నేనొచ్చి సర్జరీ చేస్తాను అని చెప్పి చెప్తుంది. ఇక అయిపోయిన తర్వాత ముకుందకి ఏ రోజైతే ఇక సర్జరీ చేయాలో ఆ రోజున ముకుందకి మత్తిచ్చి సర్జరీ రూమ్లోకి తీసుకెళ్తారు. అలా తీసుకెళ్లేసరికి ఇక అప్పుడు పరిమళ వచ్చి ముకుందని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. What is this? తినేందుకు ఇప్పుడు ముఖం మార్చుకోవాలనుకుంటోంది? అసలు తిను చనిపోయిందని కదా అందరూ అనుకుంటున్నారు, మరి తినేందుకు ఇలా ముఖం మార్చుకుంటుంది? అసలు ఏం జరుగుతోంది వీళ్ళ ఇంట్లో, ఏమీ అర్థం కావట్లేదు అని అనుకుంటూ పైకి మాత్రం ఏం తెలియనట్టుగా ఈ సర్జరీ జరిగేటప్పుడు మొత్తం నాకు ఫొటోస్ కావాలి అని అడుగుతుంది. సరే మేడం అలాగే అని చెప్పి అంటారు. వెంటనే ఇక అక్కడ ఫస్ట్ ముకుంద ఫేస్ని సర్జరీ జరుగుతున్నంతసేపు కూడా అక్కడ మొత్తం అంతా కూడా వీడియో తీస్తుంది పరిమళ. సర్జరీ అయిపోయిన తర్వాత తనకి ఫేస్ అన్మాస్క్ చేసేటప్పుడు కూడా నాకు ఫస్ట్ తన్ని నేను దూరం నుంచి వీడియో తీసుకోవాలి అని అడుగుతుంది. అలాగే అంటారు డాక్టర్స్ కూడా. అన్న ప్రకారమే, ఎందుకంటే మురారి విషయంలో తన దగ్గర ఏ ప్రూఫ్స్ లేకపోవటం వల్ల తను నిరూపించలేకపోయింది. అందుకే ముకుంద విషయంలో మాత్రం తను జాగ్రత్తగా అన్నీ రెడీ చేసి పెట్టుకుంటుంది. ముకుందకు అన్మాస్క్ చేసే రోజును కూడా తను వెళ్ళి దూరం నుంచి వీడియో తీసుకుంటుంది. ముకుంద ఎలా మారింది కూడా చూసుకుంటుంది. ఇక అలా అయిపోయిన తర్వాత ఆల్రెడీ రైలు పట్టాల మీద పడి చనిపోయిన వ్యక్తి గురించి ఆల్రెడీ కేసు నడుస్తూ ఉంటుంది. ACP కార్తీక్ కృష్ణ ఆ కేసుని డీల్ చేస్తూ ఉండగా ఒక అమ్మాయి అక్కడికి వేరే అమ్మాయిని తీసుకొచ్చి ఎగ్జాక్ట్గా ట్రైన్ వచ్చే టైంకి తోసేసిందని తెలుసుకుని ఒక్కసారిగా కార్తీక్ కృష్ణ షాక్ అవుతాడు. ఇక అసలు ఇంతకీ ఎవరా అమ్మాయి, ఎవరిని తోసేసింది అని చెప్పి ఎంక్వైరీ చేసేసరికి తను ముకుంద అని తేలుతుంది. ఆ విషయం తెలిసిన కార్తీక్ కృష్ణ వెంటనే భవానీదేవి ఇంటికి వెళ్ళి ఇక్కడ ముకుంద అని చెప్పని అంటే, నా భార్యని ఆల్రెడీ వీళ్ళంతా చంపేశారు సార్, ఇంకెక్కడ తెచ్చుంటుంది అంటే ముకుంద చనిపోవడం ఏంటి అంటాడు కార్తీక్ కృష్ణ. అవును ముకుంద చనిపోయింది కదా సార్, మాకు కూడా వార్త వచ్చింది, టీవీలో కూడా చెప్పారు అంటే అక్కడ చనిపోయింది ముకుంద కాదు, ముకుంద వేరే అమ్మాయిని తీసుకువెళ్ళి అక్కడ రైలు పట్టాల కింద తోసేసింది అని మా ఎంక్వైరీలో తేలింది అనగానే షాక్ అయిపోతాడు ఆదర్శ్. మీరు అబద్ధం చెప్తున్నారు, ఏరా మురారి డిపార్ట్మెంట్ని మేనేజ్ చేసేసావా అని చెప్పి అనగానే ఏం మాట్లాడుతున్నావురా అంటాడు ఇక మురారి. అయితే ఆ మాటలు విన్నటువంటి ఆదర్శ్ ఏం మాట్లాడడం ఏంటి, అదిగో తెలుస్తోందిగా, నీ పోలీస్ కుక్కలు వచ్చి ఇక్కడ పిచ్చ పిచ్చగా వాగుతున్నాయి కదా, నువ్వు సరే నీకు మొత్తం రుజువులతో సహా చూపిస్తానులే, ఆ ముకుందనే తీసుకొచ్చి ఇక్కడ నుంచోపెట్టి అప్పుడు చెప్తాను, నువ్వు మాట్లాడిన మాటలు నువ్వు వెనక్కి తీసుకునేలా చేస్తాను అని కార్తీకృష్ణ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అక్కడి నుంచి ఎంక్వైరీ స్టార్ట్ చేస్తాడు. ముకుంద ఏమైపోయింది, ఎక్కడికి వెళ్ళింది అని ఆలోచిస్తూ ఉండగా ముకుంద ఇల్లు మారిన విషయం తెలుసుకుంటాడు కార్తీక్ కృష్ణ. ఎక్కడికి మారింది అనే విషయాన్ని కూడా పసిగడతాడు. కానీ అక్కడ శ్రీనివాస్ మాత్రమే కనపడుతున్నాడు, ముకుంద కనిపించట్లేదని చెప్పి ఆలోచన చేస్తూనే ఉంటాడు. ఇక ముకుంద ఫోన్ కాల్స్ ద్వారా ఏమన్నా తెలుసుద్దేమోనని చెప్పి ఫోన్ కాల్స్ అన్నీ కూడా వినడం మొదలు పెట్టేసరికి తన ఫ్రెండ్తో తను మాట్లాడిన మాటలు కళ్యాణ్ కార్తీక్ కృష్ణ వింటాడు. అదేంటంటే, నేను సర్జరీ చేయించుకోబోతున్నాను, ఏ హాస్పిటల్ ఏంటనేది నీకు లాస్ట్ డే చెప్తాను, అక్కడికి వచ్చి నువ్వు నా కోసం ఎంక్వైరీ చేసి నా ఫేస్ మారిన తర్వాత నువ్వు చూడు, నేననేది నీకు తెలుస్తుంది, ఆ తర్వాత నేను ఆట ఆడడానికి ఈజీగా ఉంటుంది అని తన ఫ్రెండ్తో చెప్తుంది. అది విన్నటువంటి Karthik Krishna next calls, next calls వినేసరికి హాస్పిటల్ పేరు తెలుస్తుంది. అక్కడికి వెళ్తాడు. సర్జరీ చేసింది పరిమళ అని తెలుసుకుని పరిమళ దగ్గరికి వెళ్తాడు. ఇక పరిమళ అప్పుడు కార్తీక్ కృష్ణకి విషయం మొత్తం చెప్తుంది. తను నాకు తెలుసు కాబట్టి లాస్ట్ టైం మురారి విషయంలో ఇలాగే సాక్ష్యాలు లేక చాలా ఇబ్బంది పడ్డాం, అందుకోసమే నేను మొత్తం సాక్ష్యాలు రెడీ చేసి పెట్టాను, ఇదిగోండి ముకుంద మారిన ముఖం అని చెప్పి చూపిస్తుంది Parimala. Thank you very much అని చెప్పేసేసి ఇక ముకుందకు అప్పటికే అన్మాస్కింగ్ జరిగిపోవడంతో ముకుంద తన ఫ్రెండ్తో పాటే తన ఇంట్లోనే ఉండడం మొదలు పెడుతుంది. డైరెక్ట్గా అక్కడికి వెళ్తాడు కార్తీక్ కృష్ణ. ఇంటి ముందు పోలీస్ వ్యాన్ ఆగేసరికి ఇక ముకుంద ఫ్రెండ్ కంగారు పడిపోతూ ఉంటుంది. నువ్వేం టెన్షన్ అవ్వకు, నేనెవరో ఏంటో ఎవరికి తెలియదు కదా, సైలెంట్గా ఉండు అంటుంది. ఇక ఈలోపు కార్తీక్ కృష్ణ వస్తాడు. వచ్చి మిసెస్ ముకుంద ఆదర్శ్ ఎక్కడా అని చెప్పని అంటే, ఇక్కడెవరూ అలాంటి వాళ్ళు లేరు సార్ అని చెప్పని అంటుంది తన ఫ్రెండ్. అవునా, మరి ఈవిడెవరు అనగానే తను నా ఫ్రెండ్ రవళి అని చెప్పి చెప్తుంది. ఓ రవళియా, మరి ఆ రవళికి ఒంటి మీద ఇలా మురారి అని చెప్పి ఎందుకు టాటు ఉంది అని చెప్పని అంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఇక ముకుంద ఫ్రెండ్ అయితే. చెప్పండి మేడం ముకుంద ఆదర్శ్ అనగానే, నేను ముకుంద కాదు, మీరు ముకుంద ఆదర్శ్ అని తప్పుగా పిలుస్తున్నారు అంటే ఎవరివో ఏంటో నేను అన్నీ నిరూపిస్తా, పద నువ్వు అరెస్ట్ చేయబడ్డావు నడు అని చెప్పి ఇక తీసుకెళ్ళి ముకుందని డైరెక్ట్గా భవానీ ఇంట్లో ఆదర్శ్ ముందు నిలబెడతాడు. ఇదిగో నీ పెళ్ళాం చనిపోయిందనుకుంటున్నావే, ఆ పెళ్ళాం వేరే వాళ్ళని చంపేసి పనిగట్టుకుని తనలా సృష్టించి ముఖం మొత్తం ఛిద్రమయ్యేలా చేసి ఇప్పుడు ఆ ముఖాన్నే మార్చుకుని రవళి అనే పేరుతో చలామణి అవుతోంది అనగానే, అబద్ధం, ఇదంతా అబద్ధం అనగానే, నీ పెళ్ళానికి చేతి మీద ఒక టాటూ ఉంటుందని తెలుసు కదా నీకు, అర్థం కాని లాంగ్వేజ్లో అంటే అవును అది నాకు బాగా గుర్తు, ఎందుకంటే వెరైటీగా ఉంది ఏంటిది అంటే దాని అర్థం నాకు ఇష్టమైన వాళ్ళు అని చెప్పింది అనగానే, హా ఎస్ నీకు ఇష్టమైన వాళ్ళు అని చెప్పి తను రాసుకున్న, అదే తనకిష్టమైన వాళ్ళు అని తను రాసుకున్న ఆ పేరు మురారిది, నీకు ఆ లాంగ్వేజ్ తెలియదు కాబట్టి నీకు తెలియలేదు అని ఇక Karthik Krishna the same tattoo ఇదిగో అని చెప్పి చేతి మీద చూపించేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు ఆదర్శ్. నీ పెళ్ళాం ఎంత క్రిమినలో, ఎలాంటి మెంటాలిటీయో అర్థమైందా? ఈ ఇంట్లోకి అడుగు పెట్టడం కోసం ముఖాన్ని మార్చుకుంది, మళ్లీ మురారి జీవితంలోకి వెళ్లడం కోసం అక్కడ చనిపోయినట్టుగా సృష్టించింది. ఆ అమ్మాయిని కూడా నిర్దాక్షిణ్యంగా ట్రైన్ కిందకి తనే తోసేసింది. అరెస్టు చేసి నేను తీసుకెళ్ళిపోవచ్చు, కానీ నువ్వు అన్నావే పోలీస్ కుక్కలు అని చెప్పి, పోలీస్ కుక్కలు కాదు పోలీస్ జాగిలాలు అని చెప్పి నువ్వు తెలుసుకోవాలని నేను ఇక్కడ దాకా తీసుకొచ్చా. As a military person you have to respect, but you didn't. అందుకే నీకు ఇర్రెస్పెక్టివ్గా డిస్రెస్పెక్ట్గా సమాధానం చెప్పాలని చెప్పి వచ్చాను అంటూ కార్తీక్ కృష్ణ ఇక ముకుందని ఈడ్చుకెళ్లి వ్యాన్లో కూర్చోబెడతాడు. ఆదర్శ్ అలా చూస్తూ నుంచుండిపోతాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.